నా రైతన్న చెమట చుక్క నుంచి పుట్టిన పత్తి చిమ్మ చీకట్లో కూరుకుపోయినా ఈ గడ్డి పాలనకు వెలుగునిచ్చే దీపపు ఒత్తి కావాలి. పత్తి పంట కోసం రైతు పడే కష్టం నుంచి పుట్టిందేమో ఈ ఊరి పేరు పత్తిపాడు అని. జయదేవ్ వెళ్లిపోతే మరెవరు రానున్నారేమో, పెమ్మసాని రూపంలో మీకు సమాధానం ఇస్తా అంటూ tdp నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు.
అది ఎలా చేస్తారో, ఏ విధంగా చేస్తారో మీరే ఒక 2 సంవత్సరాలు చూడబోతా ఉన్నారు. నేను అత్యంత చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని, నాకు తెలుసు ఒక మనిషి పడేటువంటి కష్టం. నేను ఎన్నో బాధలు ఇప్పటి వరకు అధికార ఆరోపణలు ఏ పార్టీలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం jenasena అధికారంలో రాబోతుందని మన దగ్గరికి క్యూ కట్టి వాళ్ళు వస్తున్నారు. అయితే వచ్చిన వాళ్ళ మంచి వాళ్ళని తీసుకుంటాం తప్పించి మీ మనోభావాలకు ఇబ్బంది పడే విధంగా ఏ ఒక్కరిని చేతిలో ఏ ఒక్కరికి అధికారం ఇవ్వమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొకటి, నేను తెలుగుదేశం పార్టీలో ఎందుకు వచ్చానంటే చిన్నప్పటి నుంచి నేను పెరిగిన వాతావరణం, అన్నగారి ఆశయాలతోటి నేను కొద్దిగా అనుకున్నటువంటి ఆకర్షణీయమయ్యాను. మరి ఈ రోజు మీరు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఆరు కష్టపడుతూ 40 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం నుంచి 15 నుంచి 18 గంటలు పనిచేసే ఏకైక వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు తెలుగుదేశం ప్రపంచాన్ని శాసిస్తుందంటే దానికి ఏకైక కారణం చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు సాఫ్ట్వేర్ ఉద్యోగుల శాలరీ చూసుకుంటే 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు కూడా ఈరోజు హైదరాబాద్లో ఏ రంగానికి కూడా అత్యంత అద్భుతమైనటువంటి రోజు లేదు. అయితే ఈ రోజు రైతులకు ఎంత అన్యాయం జరుగుతున్న వాస్తవం. నేను దాని గురించి 2 నిమిషాలు మాట్లాడతాను. అదేవిధంగా మీరు ఈరోజు లోకేష్ గారిని చూస్తున్నారు, ఆయన ఎంత కష్టపడుతున్నారో మీకు ఉన్న వాళ్ళకు చాలా మందికి తెలియదు. నేను మా మంగళగిరి రివ్యూ మీటింగ్ వెళ్తే పొద్దున 9 నుంచి సాయంత్రం 9 గంటలకు నిద్రపోతుంటే ఆయన భోజనం కూడా చేయకున్నటువంటి కష్టపడ్డ వ్యక్తి మన లోకేష్ గారు. ఆ రోజు ముందు రోజు చెప్తా ఉన్నారు, టికెట్ల నుంచి పొద్దున్న 4 గంటల వరకు మనుషులతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ విధంగా తండ్రి చేదు వాదనగా విపరీతంగా కష్టపడినటువంటి లోకేష్ గారిని మనమందరూ అభినందించాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు పవన్ కళ్యాణ్ గారు కూడా మనల్ని రాజకీయాల్లోకి రాష్ట్రంలోకి రావాల్సిన అవసరం లేదు. ఆయనకి వ్యవహారం కూడా సంపాదన అయినప్పటికీ ప్రతి ఒక్కరూ వారి చేతిలో గుర్తులు చూపించుకుంటూ రాష్ట్రం కోసం రాజకీయాలు వదిలేసి తెలుగుదేశం పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు రోడ్డు మీద వచ్చినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి తెలుగుదేశం jenasena పార్టీ కార్యకర్తలు అన్ని వర్గాలు కలిసిమెలిసి పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇక్కడ పంపించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇది ప్రతి వాడు ఈ పేరు వచ్చిందా అంటే ఆ మహానుభావులు ఎవరు పెట్టారు కానీ పత్తి ఎవరో వచ్చింది అంటే ఇదంతా రైతు కుటుంబం ఉన్నటువంటి పార్టీ. సో రైతులు ఉన్నటువంటి నియోజకవర్గం. మరి ఈ రోజు రైతులు చూస్తే ప్రతి ఒక్కరూ వాళ్ళు పండించిన పంటకి ధర నిర్ణయించుకుంటారు. కానీ రైతులు మాత్రం అది లేదు. నేను కూడా మీలాగానే చూస్తూ ఉండేవాడిని, రాజకీయ నాయకులు ఉపన్యాసాలు ఇస్తూ ఉండేవారు. కానీ రైతుల జీవితాలు ఏ రోజు మారలేదు. కాబట్టి నేను ముందు వచ్చాను. నేను దీనికి తెలుసు చేయడం మీలాగే. కాబట్టి నా వంతుగా నేను ఈ రాష్ట్రంలో రైతులు ఏం చేయగలనని నేను చేసి చూపిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, రైతుల నుంచి విశ్రమించే వారందరినీ నేను కలుపుకొని అవసరమైతే విదేశాలకు తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి గొప్ప ప్రాక్టీసెస్, ఇక్కడ ఉన్న వాతావరణానికి ఏ పంట వేస్తే రైతుల ఆదాయం పెరుగుతుందో ఇవన్నీ ఆలోచించి ఒక అద్భుతమైన విధానాన్ని మీ అందరికీ నేను తీసుకువస్తాను. అదేవిధంగా కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు ఎవరు ఉన్నా ఏ పార్టీలో ఉన్నా కూడా నేను పోరాడి వాటన్నింటినీ రూపుమాపడానికి నా వంతు సహాయం నేను చేస్తాను. మూడోది, ఈ రోజు రైతులు చూస్తా ఉంటే కొన్ని నేను అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటా రైతు సోదరులతో, వాళ్ళు చెప్తూ ఉంటారు, రైతులు అంటే పెళ్లి కూడా అయ్యే పరిస్థితి లేదు అంటున్నారు. ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలంటున్నారు. ఇది ఎక్కడ సాధ్యం? అంతగా కష్టపడే ఈ రైతులు అంత ఖాళీ ఎలా అంటూ ఉన్నాను నేను. కాబట్టి రైతులకి ఎంత చేయాలో, ఏం చేయాలో మనస్ఫూర్తిగా నేను కృషి చేసి 2-3 సంవత్సరాలు ఏదో ఒక విధమైనటువంటి మార్పు ఉండే విధంగా నేను చూసుకుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.